ఒక విశ్వాసి ఒకరోజు మీటింగ్ పెట్టిద్దాం అనుకుంటున్నారు, కానీ సేవకుడు 3 రోజులు పెట్టాలి అని ఆదేశిస్తున్నారు. అలాంటప్పుడు విశ్వాసి ఏమి చేయాలి? అయ్యగారి ద్వారా
ఇది కూడా మంచి ప్రశ్న. ఆయన ఎవరో కానీ అడిగి చాలా పుణ్యం కట్టుకుంటున్నాడు.
సమాధానం. <laughs>
చాలామంది యొక్క కన్ఫ్యూజన్ తొలగిపోతుంది. విషయం ఏంటంటే, నేను ఇంకో 2 సంవత్సరాల్లో 70కి దగ్గరకు వస్తున్నా కదా. మరి ఇప్పుడు శ్రీకాకుళం ఉంది, ఇంకా టెక్కలి, శ్రీకాకుళం, ఇంకా ఇచ్చాపురం, ఒరిస్సా బార్డర్, వెళ్ళడానికి ఒక దినము, రావడానికి ఒక దినం పడుతుంది. 1000 కిలోమీటర్లు వన్ వే, 1000 కిలోమీటర్లు మళ్ళీ బ్యాక్ రావాలి. ఇంత కష్టమైన ప్రయాణము నేను చేసి అక్కడ ఒక గంట ప్రసంగం చేసి మళ్ళా వెంటనే వచ్చేంత ఆరోగ్యం ఇప్పుడు లేదు కదా. ఒక గంట వాక్యం చెబితే నేను మళ్ళీ గంట సేపు పడుకుంటా, రెస్ట్ తీసుకుంటా. వయస్సు రీత్యా బలహీనుణ్ణి, ఆరోగ్యరీత్యా బలహీనుణ్ణి. కాబట్టి ఇప్పుడు జహీరాబాద్కు మొన్న మీ దగ్గరికి వచ్చాను నేను, 2 గంటల ప్రయాణం.
అవును సార్.
హ్యాపీగా నేను కారులో కూర్చొని నిద్రపోయా. అక్కడ దిగిన తర్వాత కూడా మళ్ళీ నిద్రపోయా మీ ఇంట్లో.
అవును.
I need some rest. ఒక పావు గంట 20 నిమిషాలు పడుకున్నాక వచ్చి ఏదో 4 మాటలు చెప్పి ఆశీర్వాద ప్రార్థన చేశాను. మళ్ళీ వచ్చి కారులో పడుకుని మళ్ళీ వచ్చి, మరి అదే 1000 కిలోమీటర్ల దూరం పోయాను అనుకోండి, అట్లా ఒక్కటే మెసేజ్ కొరకు వెళ్ళి మళ్ళీ 1000 కిలోమీటర్లు రావడం నాకు ఆరోగ్యరీత్యా అడ్వైజబుల్ కాదు కదా. అందుకని ఆ లోకల్ స్థానిక సేవకులు నా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమంటారంటే, అయ్యగారికి మనం రెస్ట్ ఇవ్వాలి. ఒక 3 దినాలు మీటింగ్స్ అనుకోండి, ఒకరోజు దిగుతారు ఆయన, ఉదయం దిగితే రాత్రి వరకు రెస్ట్లో ఉంటారు, ప్రార్థన చేసుకుంటారు, బుక్ రాసుకుంటారు, ఆయన ఇష్టం. సాయంత్రం ఓపెనింగ్ ప్రేయర్, ఫ్రెష్గా స్నానం చేసి ఆయన కంటి నిండా నిద్రపోయి రెస్ట్ తీసుకొని ఫ్రెష్గా స్టేజ్ మీదకి వస్తారు. దిగిన రోజు పొద్దున్న దిగుతారు, సాయంత్రం వరకు రెస్ట్. ఆ నైట్ వాక్యం చెబుతారు, నెక్స్ట్ డే వాక్యం చెబుతారు, నెక్స్ట్ డే వాక్యం చెబుతారు. వెంటనే పరిగెత్తి మళ్ళీ ప్రయాణం చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి తగినంత విశ్రాంతి ఆయనకు దొరుకుతుంది 3 దినాలు అయితే. చిన్నపిల్లలు పరిగెత్తిచ్చినట్టు 1000 మైళ్ళు వచ్చాయి, ఒక గంట మాట మళ్ళీ వెళ్ళిపో అని అంటే నేను మళ్ళీ హాస్పిటల్ పాలు కావాల్సి వస్తుంది. That depends on the distance. Hyderabad నుంచి అది ఎంత దూరం ఉన్నది. ఇప్పుడు వైజాగ్ అనుకోండి, గంటలో ఫ్లైట్లో ఇక్కడ ఎక్కుతాం, అక్కడ దిగుతాం, వాక్యం చెప్పేసి మళ్ళీ ఫ్లైట్లో ఇక్కడ దిగుతాం. కానీ మరి శ్రీకాకుళం, ఇంకా ఇచ్చాపురం, ఇంకా ఎక్కడికన్నా ఒరిస్సా బార్డర్ అనుకోండి, అక్కడికి ఫ్లైట్ ఉండదు. దిగిన తర్వాత మళ్ళీ ఒక 6 గంటలు మళ్ళీ కారులో రోడ్ జర్నీ చేయాలి.
It all depends. అక్కడికి ఉన్న ప్రయాణ సౌకర్యాలు, ప్రయాణము ఎంత సులభంగా చేయొచ్చు, ప్రయాణ సౌలభ్యము, సౌకర్యము, ఎంత దూరము, ప్రయాణంలో దైవజనుడు ఎంత అలసిపోతాడు, దాన్ని బట్టి మీరు ఒక రోజన్నా పెట్టుకోవచ్చు, 3 రోజులన్నా పెట్టుకోవచ్చు. వాళ్ళు ఉన్న లొకేషన్ని బట్టి అలా చెప్పుంటారు. బాబు మనం ఉన్నది ఇంటీరియర్గా ఉన్నాము, రిమోట్ విలేజ్. రిమోట్ విలేజ్కి అంత పెద్ద ఆయనను ఒక వయోవృద్ధుణ్ణి పట్టుకొచ్చి పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోమని పిలిస్తే ఆయన ఏమైనా అడ్డం పడితే దానికి బాధ్యులు ఎవరు అనే కాన్సెప్ట్తో దైవజనులు వద్దని ఉంటారు. అంతేగాని మేము వస్తే 3 రోజులకే వస్తాం, ఒక రోజుకైతే రాం అనే రూల్ మనం ఏం చేయలేదు. అట్లాంటిది ఏం లేదు. తప్పదు అనుకున్నప్పుడు అట్లా ఒక్క రోజు కొరకు కూడా వచ్చిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మొన్న మొన్న కూడా వెళ్ళాము, వైజాగ్ వెళ్ళాము వచ్చాము, జహీరాబాద్ వెళ్ళాము వచ్చాము, నిజామాబాద్ వెళ్ళాము వచ్చాము. అట్లా మన ప్రయాణం యొక్క మా డిస్టెన్సు, మనకున్న అనుకూలత, సౌకర్యాలు, ఎంత అలసిపోతాం, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీటింగ్స్ ప్లాన్ చేసుకోవాలి. ముందు ముఖ్యంగా ఎవరైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎక్కువ శారీరకంగా అలసిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నా శిష్యులందరి మీద ఉంది. నేను అలసిపోకుండా నన్ను కాపాడుకుంటే ఇంకో 10-20 ఏళ్ళు ఎక్కువ నేను సేవ చేయగలుగుతాను. అది ఇక నెగటివ్ సైడ్ నేను మాట్లాడను. అనవసరంగా రుద్ది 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 నువ్వు అలసిపో ఏమన్నా కానీ అని నన్ను శక్తికి మించి నన్ను బాధ పెట్టేస్తే మొహమాటానికి వస్తానేమో, అలసిపోతానేమో కానీ మరి సేవ చేసే కాలం తగ్గిపోయే అవకాశం ఉంది. కనుక బాధ్యత గల శిష్యులుగా అందరూ ఆలోచించి నా ట్రావెలింగ్ ఐటినరీ ఫిక్స్అప్ చేయాలి. అందుకే అబ్బుల్ గారు కూడా కొంచెం అయ్యగారు రాలేడండి, అయ్యగారు రాలే, అంత దూరం రాలేరు అని చెప్తారు. ఎందుకు? ఆయనదేమన్నా నాకు రూపాయి పోతుందా, లేకుంటే రూపాయి వస్తుందా? నా హెల్త్ కండిషన్ బట్టి అలా చెప్తారు.
Okay sir, okay.